హాయ్ అండి.
హాయ్ అండి.
చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి వింత పోకడలు. ఆయన పదవిలోంచి దిగిపోయినా కూడా ఆయన అహంభావం కానీ, ఆయన పిచ్చి కానీ, ఆయన పిచ్చి చేష్టలు కానీ ఇంకా మార్పు రాలేదు వాటిల్లో. ఆయనకి 900 మంది సెక్యూరిటీ గార్డులు ఉండేవాళ్ళు. ఆయనకి ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 900 మంది సెక్యూరిటీ గార్డ్స్, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఉద్యోగస్తులు, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు 900 మంది ఉండేవాళ్ళు. ఆ 900 మందిని ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయినాక 900 మందిని తీసేయటం జరిగింది. ఆయన అభ్యర్థన మేరకు ఆయనకి ఇవ్వాల్సిన అవసరం లేకపోయినా, ప్రతిపక్ష హోదా కూడా లేకపోయినా కూడా Z+ category కూడా ఇచ్చారు ఇప్పుడు. కానీ ఆయన మళ్ళీ కోర్టుకు వెళ్ళాడు. తనకి 900 మందితో భద్రత కావాలని ఆయన పిటిషన్ వేశారు కోర్టులో. 900 మంది అసలు ఆయనకి ఎందుకండి భయం సెక్యూరిటీ? అసలు ఆయనకి ఎందుకు అంత భయం? 900 మంది ఒక మనిషిని కాపలా కాయాలా? గవర్నమెంట్ ఉద్యోగస్తులు, 9 మంది సెక్యూరిటీ ఆఫీసర్లు ఒక వ్యక్తి కోసం పనిచేయాలా? ఏమనుకుంటున్నాడు తను? తన దగ్గర దోచుకున్న లక్షల కోట్లు ఉన్నాయి, ఆ లక్షల కోట్లతో పెట్టుకోమండి. 900 కాకపోతే 9000 మందిని పెట్టుకోమనండి. ప్రజల సొమ్ముని 900 మందిని సెక్యూరిటీ గార్డులుగా ఇవ్వమని అడుగుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి పిచ్చి పీక్స్కి వెళ్ళింది. ఏమంటారు దీని గురించి, ఎలా విశ్లేషిస్తారు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఎంతోమంది సిగ్గుపడుతున్నారు. ఇప్పుడు చివరికి వాళ్ళ కార్యకర్తలు కూడా సిగ్గుపడే పరిస్థితి వచ్చిందండి. అసలుకి ఎక్కడా లేని విధంగా రాష్ట్ర చరిత్రలోనే 900 మందిని అధికారం కోల్పోయాక ప్రతిపక్ష నేతగా లేకపోయినప్పటికీ కూడా ఇలా 900 మందిని గవర్నమెంట్ వ్యక్తులు నాకు నియమించండి అని కోర్టులో పిటిషన్ వేసుకోవడం అనేది చాలా సిగ్గుమాలిన చర్య అని చెప్పేసి తెలుగు ప్రజలందరూ కూడా సిగ్గుపడుతున్నారు.
అవును
ఈ 900 మంది కూడా గతంలో మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో ఉన్నప్పుడు ఆయనకి సెక్యూరిటీ ఏ విధంగా ఉందో మనం చర్చించుకుందామండి. జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీగా ఉన్నప్పుడే చంద్రబాబు గారు నాయుడు గారికి కూడా లేనంత విధంగా అండి, ఈయన చంద్రబాబు నాయుడు గారు నేషనల్ లెవెల్ లీడరు, ఈయనకి Z+ category ఉంది, అదే దానికి తోడు ఎన్ఎస్జీ కమాండర్స్ కూడా ఉంటారు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఉన్నప్పుడు 4 వ్యవస్థలు ఏర్పరచుకున్నారండి పోలీసుగా.
అవును.
అది ఏంటంటే మొదటగా స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అండి, SPF పోలీసుల్ని, APSP పోలీసులు, ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది స్పెషల్ పోలీసులు రాష్ట్ర ప్రభుత్వం తరఫున, మూడోది వచ్చేసి సివిల్ పోలీసులు, నాలుగోది వచ్చేసి ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసులు.
SPF, అవును అవును అవును.
ఇలా 4 కేటగిరీల నుంచి, ఇంకా ఆయన సీఎం గారు కదండి, 4 కేటగిరీల నుంచి దాదాపు 900 పైగా ఉన్నటువంటి వ్యక్తుల్ని కేవలం ఆయన రక్షణ కోసం ఒక్క పూర్తి పోలీస్ శాఖని మొత్తం ఆయన వ్యవస్థ కోసం ఏర్పరచుకున్నారు. గతంలో పోలీస్ స్టేషన్లో సిబ్బంది కొరత లేక ఎవరైతే పోలీస్ స్టేషన్లో ఇబ్బందులు పడ్డారో పోలీసులు ఎన్నోసార్లు అభ్యర్థులు పెట్టుకున్నారు, మాకు డిఏలు ఇవ్వండి, మాకు జీతాలు ఇవ్వండి అని పోలీస్ శాఖ అన్ని ఇబ్బందులు పడతా ఉంటే అటువంటి పోలీస్ శాఖ నుంచి 900 మందిని కేవలం ఆయన వ్యక్తిగత భద్రత కోసం. కానీ ఆయన ఏం చేశాడండి? ఎన్నిసార్లు జనాల్లోకి వచ్చాడు?
ఎస్.
కేవలం ఆయన ఇంటి చుట్టూనే వాళ్ళ జీతభత్యాల కోసం సుమారుగా కొన్ని వందల కోట్లు ఖర్చు చేసిన పరిస్థితి 5 సంవత్సరాల్లో. ఇంత ప్రజాధనం తినింది కాక ఈరోజు అధికారం పోయినప్పటికీ కూడా ఏదో బురద జల్లాలి ప్రభుత్వం మీద, ఎలాగైనా ఏదో ఈయన మీద ఏం చూస్తారండి, కోర్టులో పిటిషన్ వేశాడు, కూటమి ప్రభుత్వం ఏం అంతం చేయాలని చూస్తుందంట.
కూటమి ప్రభుత్వం ఈయన అంతం చేయాలని చూస్తుందంట. దానికి ఉదాహరణగా ఏం చెప్తున్నాడు, నా మీద కోడి కత్తి దాడి జరిగింది ఒకప్పుడు, మళ్ళీ 2024 ఎన్నికల ప్రచారంలో భాగంగా నా మీద గులకరాయితో దాడి చేశారు, ఈ నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నాకు రక్షణ ఇవ్వాల్సింది అంటున్నారు. అసలు ఆయన మీద దాడులు అవన్నీ కొట్టిపారేలేదా కోర్టులు? జనాలు చూసి సిగ్గు చూసి నీ మొహం మీద ఉమ్మేసే కదా ఓడిచ్చింది.
అవును.
ఇంకా వాటిని ఒక ఉదాహరణగా చెప్పుకోవడం ఎంతవరకు హేమంటారండి, అది ఎంతవరకు న్యాయం అంటారు? ఈరోజు ఆయన 900 మందిని అడుగుతా ఉన్నాడు. ఇప్పటికీ ఆయన ప్రైవేట్ ఆర్మీని సృష్టించుకోలేదా? మొన్నటికి మొన్న ప్రైవేట్ ఆర్మీని దాదాపు 600 మంది 700 మంది పెట్టుకోలేదా?
అవును.
వాళ్ళందరూ డబ్బులు ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటండి, డబ్బులు చేయాలంటే ఆయన మనసు ఒప్పదు. సొంత డబ్బులు చేయాలంటే ఎంతసేపు ప్రజాధనమే. ఇంకా ప్రజాధనం తిని తిని అలవాటు అయిపోయి ఈ రోజు కూడా ప్రజల సొమ్ముకు అలవాటు పడి ఇప్పటికి ఏదో రకంగా ప్రజా డబ్బుని దుర్వినియోగం చేద్దామని ఆ కుట్రలో భాగం.
అసలు అసలు డబ్బు సంగతి వదిలేయండి, ఒక వ్యక్తికి సెక్యూరిటీ 900 మంది ఆఫీసర్స్ అంటే అది ఏంటి అసలు? అది ఏంటి అంటే ఆయన ఏ స్థాయిలో ఎన్ని అక్రమాలు చేశాడో, ఎన్ని కుటుంబాలని, ఎన్ని జీవితాలని, ఎన్ని వేల జీవితాలని నాశనం చేశాడో, వాళ్ళందరూ ఆయన మీద పగబట్టి ఉంటారని చెప్పి ఆయన భయపడుతున్నాడు అంటారా?
నేను మీరు చెప్పిన దానికన్నా ఇక్కడ ఇంకోటి కూడా మనం అనుకోవచ్చండి. మొదటగా అసలు అంతమంది ఎందుకు అని భావించుకోవాలంటే వాళ్ళ పార్టీ నేతల నుంచి ఆయన మీద తీవ్ర వ్యతిరేకత ఉందండి. మొదటగా బయట వాళ్ళు ఓకే, బయట వాళ్ళు దగ్గరకు కూడా రానివ్వరు. ఎప్పుడు రానిచ్చారండి? అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారం పోయినప్పుడు ఎప్పుడు ఎన్నిసార్లు ప్రజల్లోకి వచ్చాడు ఆయన, అది పక్కన పెట్టండి. వాళ్ళ పార్టీ నేతలతోనే ఆయనకి ప్రమాదం పొంచి ఉందన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. మొన్నటి మొన్న కేతిరెడ్డి గారు చెప్పారు కదా, ఏ విధంగా పరిపాలన కొనసాగించారు, ఆయన ఏ విధంగా ఉందని.
అవును అవును
వసంత కృష్ణ ప్రసాద్ గారు టీడీపీలోకి వచ్చినటువంటి వ్యక్తి, గతంలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పాలన ఉన్నప్పుడు వ్యక్తులు ఏ విధంగా రెచ్చగొట్టేవాళ్ళు, అవినాష్ కానీ వీళ్ళందరూ ఏ విధంగా చేశారు చెప్పారు కదా.
అవును
ఈ రోజు వల్లభనేని వంశీ వీళ్ళందరూ కూడా ఈయనకు వ్యతిరేకం అవుతూ ఉన్నారు కదా.
అవును.
పార్టీలో సొంత వ్యక్తులే వ్యతిరేకం అవుతున్నారు. ఈయన చేసినటువంటి దుర్మార్గమైన చర్యలు 5 సంవత్సరాలు చూసి ఇప్పుడన్నా వాళ్ళకి ఫ్రీడమ్ వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద గట్టి చర్య తీసుకోవచ్చు అన్న భయభ్రాంతులు గురయ్యి ఆ నెపాన్ని కూటమి ప్రభుత్వం మీద తోయాలన్న ఉద్దేశంతో పన్నిన కుట్ర అని చెప్పి చెప్పుకోవాలి ఇక్కడ.
ఇంకో వాదన వినిపిస్తుందండి, ఈయన వెనక ఉన్న మనుషులు కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ, ఇలా పెద్ద పెద్ద నేతలు, బడా నేతలు, పేర్ని నాని కానీ, వీళ్ళందరూ లక్షల కోట్ల కుంభకోణాలు చేస్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్కటి అన్నీ బయటకు వస్తున్నాయి. రోజారెడ్డి కూడా ఉంది అందులో. సో వీళ్ళందరూ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి వాటాలు ఇచ్చారు. దాదాపు మనకు తెలిసిన వార్త ప్రకారం ఏంటంటే 30% వీళ్ళు తీసుకుని 70% జగన్మోహన్ రెడ్డి భారతిరెడ్డికి చెల్లించారని ఒక వాదన వినిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే కూటమి ప్రభుత్వం ఈ అక్రమాలు, దోపిడీల మీద, మొత్తం భూదందాల మీద అన్ని శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూ మొత్తం వివరాలన్నీ బయటికి తీస్తూ ఎన్ని కేసులు బుక్ చేసే పరిస్థితి కనిపిస్తుంది వీళ్ళందరి మీద.
అవును అవును
సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇందులో 70% వాటా ఇచ్చినాము, జగన్మోహన్ రెడ్డి కనుక మనల్ని కాపాడుతానని చెప్పాడు. అప్పుడు మీరు ఇవన్నీ చేయండి, నా వాటా నాకివ్వండి, మీ షేర్ మీరు తీసుకోండి, మొత్తం నేను చూసుకుంటా అన్నాడు.
అవును
ఈరోజు కేసుల దగ్గరికి వచ్చేప్పటికి జగన్మోహన్ రెడ్డి ఏమో లండన్ పారిపోయే పరిస్థితి కనిపిస్తుంది, వీళ్ళందరూనేమో కేసుల్లో అరెస్ట్ అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అటువంటి పరిస్థితే కనుక వస్తే మేము ఎన్ని అక్రమాలు చేసి ఎంతమందిని చంపి ఇన్ని కోట్ల ఆస్తిని ఇన్ని వేల లక్షల కోట్ల ఆస్తిని ఎలాగైతే సంపాదించుకుంటూ వచ్చామో ఇప్పుడు ఇదే పరిస్థితి వచ్చి మమ్మల్ని కనుక నువ్వు బయటకు లాగపోతే నీ అంతు కూడా చూస్తామని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి కూడా థ్రెట్ ఉందంటారు జగన్మోహన్ రెడ్డికి.
ఒకటి ఇప్పుడు మీరు చెప్పిన విషయం కూడా వాస్తవికత దాల్చుకోవడానికి ఎన్నో రకాల ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కుంభకోణాలు బయటకు వస్తూ ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రధాన అనుచరులు.
అవును
అప్పట్లో ఈయన సీఎంగా ఉండి ఈయన ప్రోద్బలంతో ఈయన అండదండలతో రెచ్చిపోయిన వ్యక్తులు.
అవును.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎవరండి? ఈయన సొంతం అంతా వాటాలు పంచుకున్నటువంటి వ్యక్తులు కదా. ఇటు పక్క చూసుకుంటే బొత్స గారు ఎవరండి? విఎస్ఆర్ రెడ్డి గారు ఎవరు? మిథున్ రెడ్డి గారు ఎవరు? ఈ మద్య కుంభకోణం కావచ్చు, పవర్ కుంభకోణం కావచ్చు, ప్రతి దాంట్లో ఒకటి ఈయన సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి కదా.
ఇసుక కుంభకోణం
సీఎం గారికి తెలియకుండా ఏమన్నా అప్పట్లో కుంభకోణాలు జరుగుతాయంటారా? జరిగితే ఆయన ఊరుకుంటాడంటారా? ఒకటి గమనించుకోండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బిజినెస్ మ్యాన్ అని అందరికీ తెలుసు.
ఊరుకోడు కదా.
ఎన్ని కంపెనీల్లో ఆయన షేర్ ఉందో, ఎన్ని కంపెనీలు నడిపిస్తున్నాడో, క్విడ్ ప్రోకో ఏంటో ప్రతి ఒక్కరు తెలిసినటువంటి వ్యక్తిగా, అంత ధనదాహం కలిగినటువంటి వ్యక్తిగా అన్ని కుంభకోణాలు జరుగుతుంటే ఆయనకి తెలియకుండా జరుగుతుందంటారా? ఆయన అండదండ లేకుండా జరుగుతుందంటారా?
మరొక వాదన కూడా వినిపిస్తుంది, వాళ్ళ కుటుంబంలో ఆస్తుల పంపకాల వారి యుద్ధం నడుస్తుంది అంటారు. సో లక్షల కోట్లు దోచేసుకున్నారు. దీని వివరాలన్నీ ఆయన తల్లికి కానీ, చెల్లికి కానీ, బావకి కానీ, భార్యకి కానీ, అవినాష్ రెడ్డికి కానీ వీళ్ళందరికీ తెలుసు వీళ్ళు ఎంత దోపిడీ చేసేసుకున్నారు అనేది. సో వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి కూడా ఈయనకి ఈ ఆస్తుల పంపకాల విషయంలో గొడవలు ఉన్నాయి అని ఒక వాదన వినిపిస్తుంది. అదే వివేకానంద రెడ్డి గారికి కూడా ఆయన మరణంలో కూడా ఇదొక కోణం అని చెప్పి అప్పుడు వార్తలు వచ్చినాయి. ఆస్తుల పంపకాల్లో ఏదో తేడా వచ్చినాయి అని, పదవుల గురించి అని. ఆస్తులైనా సరే పదవులైనా సరే తేడాలు వస్తే వాళ్ళ కుటుంబంలో వాళ్ళల్లో వాళ్ళే వాళ్ళని వాళ్ళే చంపేసుకుంటారు. ఏది ఆ పాము అంట గుడ్లు పెట్టేసి తన గుడ్లను తనే తినేస్తుందంట ఆకలేసినప్పుడు. అలాగే వీళ్ళు ఆస్తుల కోసం పదవుల కోసం తన కుటుంబంలో వాళ్ళని తమ వాళ్ళని వాళ్ళే చంపేసుకుంటారు అనేది వైఎస్ఆర్ గారి చావు విషయంలో అనుమానాలు ఉన్నాయి. చాలా సందర్భాల్లో బొత్స సత్యనారాయణ గారే చెప్పారు జగన్ హస్తం ఉంది వైఎస్ఆర్ గారి మరణం వెనకని.
అవును అవును
అలాగే వివేకానంద రెడ్డి గారిది అయితే మనం చూసాం, వాళ్ళల్లో వాళ్ళందరూ పెద్ద కుట్ర చేసుకొని చంపేసి అదంతా నారా వరుస రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు గారి మీద కూడా నెట్టేశారు.
అవును.
సో వాళ్ళ కుటుంబంలోనే లక్షల కోట్ల దోపిడీలో వాళ్ళ మధ్య యుద్ధం నడుస్తుంది. విజయమ్మ, షర్మిల, షర్మిల గారి భర్త, మరో పక్కన అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి తల్లిదండ్రులు, సో జగన్మోహన్ రెడ్డి చిన్నాన్నలు, పెద్దనాన్నలు, భారతిరెడ్డి, భారతిరెడ్డి తరపు బంధువులు, మొత్తం ఇది ఒక పెద్ద స్కామ్ల కుటుంబం ఇది. ఈ ఆస్తుల కోసం పదవుల కోసం ఎవరిని ఎవరైనా చంపేసుకుంటారు. సో అటు సైడ్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి థ్రెట్ ఉందని జగన్మోహన్ రెడ్డి నిద్రపోవడానికి కూడా భయపడుతున్నాడని అంటారు. అందుకనే ఇంతమంది సెక్యూరిటీని అడుగుతున్నాడు అంటారా? అది కూడా ఒక కారణమా?
ఒకటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు నిద్రపట్టని రాత్రులు గడుపుతూ ఉన్నారని చెప్పుకోవాలండి. ఓ పక్క ప్రజల నుంచి వ్యతిరేకత, సొంత పార్టీ నేతల నుంచి వ్యతిరేకత, చివరాఖరికి సొంత కుటుంబ సభ్యుల నుంచి కూడా వ్యతిరేకత వచ్చిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఎక్కడ ఉండాలో కూడా అర్థం కావట్లేదు ఆయనకి. కొన్ని రోజులు బెంగళూరు వెళ్ళిపోతా ఉన్నాడు, కొన్ని రోజులు పులివెందుల్లో ఉంటున్నాడు, కొన్ని రోజులు తాడేపల్లిలో ఉంటున్నాడు. అసలు ఎక్కడ కూడా మనసేం దొరకట్లా. సొంత కుటుంబంలో సాధారణంగా చూస్తే వైఎస్ఆర్ గారి కుటుంబంలో అంతర్గత వాటి గురించి నేడు రాష్ట్రం మొత్తం తేటతెల్లం అయిపోయింది. ఆ మనుషులు ఏంటి, వాళ్ళ అంతర్గత గొడవలు ఏంటి, సొంత కుటుంబ సభ్యుల మధ్య కూడా ఏ విధంగా రాజకీయ హత్యలు జరుగుతాయని ప్రజలు మొత్తం కూడా చూశారు. ఇప్పుడు ఇటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా ఓటమి చవి చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి సొంత కుటుంబ సభ్యుల నుంచే థ్రెటనింగ్ వస్తూ ఉందని చెప్పేసి కూడా వాదనలు ఒప్పుకోవాలి మనం. ఎందుకంటే సొంత కుటుంబ సభ్యుల్లో జరిగినటువంటి ప్రజలు మొత్తం కూడా చూశారు కదా. ఈరోజు ప్రైవేట్ ఆర్మీని నియమించుకున్నా కూడా ఆయనకి భయం కలుగుతుందంటే ఎంత తీవ్ర స్థాయిలో ఆయన చేసిన తప్పులు, ఆయన చేసిన పాపాలు ఆయన గుర్తొచ్చి కాబట్టే కదా ఇవన్నీ చేస్తూ ఉండేది.
అవును,
అసలు ప్రైవేట్ ఆర్మీని నియమించుకున్న వ్యక్తి ఇంకెందుకండి ఒక డబ్బుల గురించి ఆలోచిస్తున్నాడు? ఇంకా లేకపోతే ఇంకా ఎంత మేరకు భయం ఉండాలా? ఒక్క వ్యక్తికి 900 మంది రక్షణ అంటే ఆ వ్యక్తికి భయం ఏ స్థాయిలో ఉందో గమనించుకోండి.
ఒకటండి, 900 మందికి ఆయన సెక్యూరిటీగా నియమించాలంటే కనీసం ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి సెక్యూరిటీ ఇవ్వాలంటే కనీస జీతభత్యాలు 50,000 ఉంటాయి. ఈ జీతం సంగతి పక్కన పెడితే వాళ్ళకి మళ్ళీ అలవెన్సెస్ కానీ, టీఏడిఎస్ కానీ, అకామిడేషన్ కానీ, ఫుడ్ కానీ, వెహికల్స్ కానీ, వెహికల్స్ పెట్రోల్ కానీ ఇవన్నీ కూడా అరేంజ్ చేయాలి. ఒక్కొక్క మనిషికి 50,000 చొప్పున అయితే నెలకి 45 కోట్లు జీతాలు ఇవ్వాల్సి వస్తుంది. ఏది మిగతా ఖర్చులన్నీ కాకుండా వట్టి జీతభత్యాలే.
4,50,00,000. అవును
అదే సంవత్సరానికి 270 కోట్లు అవుతుంది.
అవును.
అదే మీకు ఏడాదికి వచ్చేప్పటికి అది వేల కోట్లలోకి వెళ్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇవాళ రాష్ట్రానికి ఏం చేశాడని చెప్పి ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి దిగిపోయినాక ఎమ్మెల్యేగా కనీసం అసెంబ్లీకి కూడా రాకుండా జగన్మోహన్ రెడ్డికి ఇంత డబ్బు ప్రభుత్వం ఎందుకు వెచ్చించాలి, ఎందుకు అడుగుతున్నాడు? ప్రజల సొమ్ము అంటే అంత తేరగా కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డికి. అన్ని వేల కోట్లు అతని సెక్యూరిటీకి ఇవ్వాలా?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ప్రజల డబ్బు ఏ విధంగా తిన్నాడో రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా చూశాడు. ఒకటి, ఆ డబ్బు తినడానికి అలవాటు పడ్డాడని చెప్పుకొని కూడా అనుకోవచ్చు మనం. ఒక్కసారైనా ఒక్క రూపాయి తీశాడు ఆయన జోబులో డబ్బులు?
లేదు.
5 సంవత్సరాలు కాదు, మొదటి నుంచి కూడా చూసిన సందర్భాలు గమనించుకుంటే మరి ముఖ్యంగా 5 సంవత్సరాల్లో స్నాక్స్ ఖర్చే కొన్ని కోట్ల విలువ చేసింది, టీ ఖర్చుల విలువ కొన్ని కోట్లు, ఇంట్లో ఫర్నిచర్ విలువ ప్రభుత్వం సొమ్ము, ఇదంతా కూడా ప్రజాధనమే కదా.
ఎలకల్ని పట్టుకోవడానికి 1,34,00,000.
ఎలకలను పట్టుకోవడానికి 1,34,00,000, ఋషికొండ ప్యాలెస్ 500-600 కోట్లు ఆయన ఉండడం కోసం. అడిగితే ప్రభుత్వ బదులని సొంత కబుర్లు చూస్తున్నా అన్ని పక్కన పెట్టుకుంటే ఇలా మొత్తం హిమాలయ వాటర్ అని చెప్పేసి అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని రూమర్లు చేశాడు, అసలు తాకపోయినా అవి పక్కన పెట్టి ఎడిటింగ్ చేపించి పెట్టి కూడా ఈరోజు ఇదే మనిషి ఈయన ఒక్కసారిగా బయటకు వస్తే ప్రోటోకాల్ నిమిత్తం 60 కోట్లు కోర్టుకు రావాలంటే అప్పుడు ఆయన అదే చెప్పింది, నేను ఒకసారి తెలంగాణ కోర్టుకి హాజరవ్వాలంటే నాకు 60 కోట్ల రూపాయలు సెక్యూరిటీ పర్పస్ అవుతుంది.
ఎస్, ఆయన తాగే మంచినీటి బాటిల్ 2,400 రూపాయలు అంట. అవును
ఇంత చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ఏ మొహం పెట్టుకొని ఈరోజు మళ్ళీ కోర్టులో పిటిషన్ వేశాడు. కనీస అర్హత కూడా లేదు. ఒక్కొక్క వ్యక్తికి 50,000 మీరు అంటా ఉన్నారు. కొంతమందికి ర్యాంకుల దృష్ట్యా కానిస్టేబుల్ గారి పైన అధికారులు ఎవరైతే ఉంటారో ఏఎస్ఐ, సిఐ, ఎస్ఐ, డిఎస్పి వాళ్ళకి 1,00,000 నుంచి 2 లక్షల వరకు కూడా ఉంటుందండి.
అవును,
దాంతోపాటు మనం చూసుకుంటే 900 మందికి సుమారుగా 4,50,00,000 సంవత్సరానికి, నెలకి.
4,50,00,000 ఓన్లీ వాళ్ళ జీతభత్యాలు అయితే వాళ్ళు ఉండడానికి కావచ్చు, తిండికి కావచ్చు, ట్రావెల్కి కావచ్చు, డీజిల్ ఖర్చులు కావచ్చు, ప్రత్యేకంగా అలవెన్సులు, వీటన్నిటి నిమిత్తం ప్రజాధనం మొత్తం గవర్నమెంట్ పెట్టుకోవాల్సింది.
పెట్టుకోవాలి.
ఇప్పటికీ ఒక్కరు గమనించుకోండి, ఆయనకి ఏ సెక్యూరిటీ తక్కువైంది? గతంలో చంద్రబాబు నాయుడు గారికి Z+ category తీపిచ్చాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చాక చంద్రబాబు గారి సెక్యూరిటీ మొత్తం తీపిచ్చాడు. అప్పుడు ఆయన high court వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చింది.
అవును అవును
ఆయన నేషనల్ లెవెల్ లీడరు, ఆయన మీద అప్పట్లో బాంబు దాడులు కూడా జరిగాయి.
అవును
ఆయన ఏం భయపడలేదు. మొత్తాన్ని పూర్తిగా తగ్గించేసి స్టేట్ పోలీసును ఉపసంహరించుకుంటే భయపడ్డాడు జగన్మోహన్ రెడ్డి.
అవును
ఇప్పుడు అదే మనిషికి చంద్రబాబు నాయుడు గారు Z+ category తీసేయలేదే. ఇప్పటికీ మీరు గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో జామర్ ఉంది, జామర్ వెహికల్స్ ఉన్నాయి, 2 ల్యాండ్ క్రూజర్ వాహనాలు అండి, land cruiser Bullet proof వాహనాలు, దానికి అదనంగా 4-5 స్పెషల్ ప్రోటోకాల్ వెహికల్స్ ఇవన్నీ ఉన్నాయి.
అవును, land cruisers. అవును
చంద్రబాబు గారు ఇప్పుడు సీఎంఏ కదా, సీఎంగా చేస్తున్నాడు కదా ఆయన వాడే వెహికల్ ఏంటండి? Fortuner vehicle, single bullet proof Fortuner vehicle.
అవును, అంతే,
Land Cruiser cost ఎక్కువ, బుల్లెట్ ప్రూఫ్ కాస్ట్ అది ఫార్చునర్ ఎక్కువ.
ఫార్చునర్ ఎక్కువ.
మీరు చెప్పండి, ఏం తక్కువ చేసిన దానికి గవర్నమెంట్ ఇంకా ఇంకా మంచిగానే చూసుకుంటుంది కదా.
అసలు జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయిపోయినాక Z+ category ఇవ్వాల్సిన పరిస్థితి లేదు.
అసలు ఆయన మాజీ ముఖ్య, అసలు జెడ్+ ఇవ్వాల్సిన పరిస్థితి లేదు, ఆయనకు ప్రతిపక్ష హోదా లేదు, సాధారణ ఎమ్మెల్యే అయినా చంద్రబాబు నాయుడు గారు హుందా రాజకీయాలు అంటే ఏ విధంగా చేసి చూపించే మనిషి కాబట్టి ఆయనకి ఒక్క పోలీసుని కూడా తగ్గలేదు. అది ప్రోటోకాల్ ప్రకారం తగ్గి ఇప్పటికైనా ఎంతమంది షిఫ్ట్లు అని దాదాపు 100-200 మంది షిఫ్ట్లు ఉన్నారండి.
అవును
ఇప్పటికైనా వెళ్తే ప్రోటోకాలు, ర్యాంపు డ్యూటీలు వీళ్ళందరూ కూడా చేస్తున్నారు కదా, తాడుబట్టి రోప్ పార్టీలు కూడా ఇంత చేస్తా ఉన్నాడు, ఇంకేం తక్కువ అంటే ఆయనకి ఏం తక్కువైంది ఆయనకి?
అవును, గత
ఏ మోహం పెట్టుకుని వెళ్తా ఉన్నాడు? నీలాగా చంద్రబాబు నాయుడు తగ్గలేదు కదా ఇదంతా కూడా.
ఎస్
ఆయన ఎన్ఎస్జీ కమాండర్స్ కూడా ఉన్నారు కదా ఇప్పటికీ ఆయన పక్కన.
అవును,
ఈయన మళ్ళీ అదంతా చాలదన్నట్టు ప్రజల డబ్బు అంటే ఎందుకు అంత ప్రేమ? రెండు భయమా? డబ్బులంటే భయం లేదు, ప్రజలంటే భయమా? మరి జనాల్లోకి వెళ్ళాలనుకుంటే ఎందుకు భయం నీకు? నిజంగా ప్రజలు ఎవరు దాడి చేస్తారు భయమా?
ఎస్
ప్రజలంటే భయమా? నువ్వు ప్రజా నాయకులు ఏదో పెత్తందారులు పేదల పక్షం కదా, ఆ పేదల్లోకి వెళ్ళడానికి ఎందుకు నీకు భయం? అంతమంది రక్షణ ఎందుకు? ఉన్నోళ్ళు చాలంటారా? ఒక్కరు వెళ్ళట్లేదుగా. మాటికి మీ నాయకులు సింహం సింగిల్గా వస్తా అంటారు, మరి నీకు 900 మంది దేనికాయ నీకు సింగిల్గా వచ్చేవాడివి? పులివెందుల పులి అని చెప్పుకుంటావు కదా. మరి అప్పుడేమో అధికారం ఉన్నప్పుడు పరదాలు కట్టుకున్నాడు, చెట్లు కొట్టేసి చంపేస్తారని జనం మధ్యలోకి రాలేదు, అన్ని స్కూల్స్ మూసేయడం, రోడ్లు బ్లాక్ చేసి అన్ని చేశాడు.
10,000 మంది పోలీసుల నుంచి బయటికి రాడు.
10,000 మంది పోలీసులు ఒక్కసారి రావాలంటే రాజధానిలో ఏ ప్రాంతంలో కూడా కావచ్చు, సొంత ఊర్లో కూడా ఆయన ఎంత భారీ బందోబస్తు కూడా చూశాడు అందరూ కూడా.
ఎస్
ఇప్పుడు అధికారం కోల్పోయాక కూడా ఎందుకు నీకు అంత భయం? మరి ప్రజల్లోకి వెళ్ళొచ్చు. ఇప్పుడు రమ్మని ఎలివేషన్ ఇవ్వమనండి. మరి ఎవడైతే పులివెందుల పులి మానసింహం సింగిల్గా వస్తుందని చెప్పినోడు ఎవడో ఇప్పుడు రాండి మాట్లాడాలి.
ఓకే,
ఇప్పుడు రమ్మని మాట్లాడు. మనకి 900 మంది పెట్టుకుని కోట్లు మళ్ళీ దీన్ని బట్టి అర్థమవుతుంది ఆయన ఏంటో.
సో ఇదే అండి, చూద్దామండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని వేల కోట్ల రూపాయలతో ఆయన సెక్యూరిటీ ఇమ్మని అడుగుతున్నారంటే సిగ్గు లేదని చెప్పి ప్రజలు జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని ఉమ్మేస్తున్నారు. చూద్దామండి, జగన్మోహన్ రెడ్డి వింత పోకడలు ఇంకా ఇలాగే కొనసాగితే ఆయనకి వచ్చే ఎన్నికల్లో కనీసం ఒక్క సీటు, ఆ పులివెందుల సీటు ఒక్క ఓటుతో కూడా గెలవలేని పరిస్థితి ఆయన. సో చూద్దామండి, ముందు రోజుల్లో ఇంకెన్ని దరిద్రాలు చూడాలో మనం ఇలాగే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి.